Welcome to NR News.
Sathya Sai జిల్లా ముదిగుబ్బ మండల కేంద్రంలో ఎంపీపీ గొడ్డుమర్రి ఆదినారాయణ మాట్లాడుతూ ఇటీవల బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరిపై ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అందులో భాగంగానే ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండల ఎంపీపీ గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ మాట్లాడుతూ మా నాయకురాలు దగ్గుబాటి పురందేశ్వరిని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే నైతిక విలువలు గాని హక్కు గాని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి లేవంటూ దుయ్యబడ్డారు. అలాగే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవ్వరినీ వదలకుండా దందాలు చేసిన కీచక పర్వం మీ ప్రభుత్వ హయాంలో జరిగింది, నిజం కాదా అని ఘాటు విమర్శలు చేశారు.
రోజున కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఒక ట్వీట్ చేయడం జరిగింది. నిజంగా ట్వీట్ చూస్తే నిజంగా నవ్వేస్తుంది. నియోజకవర్గ ప్రజలు కూడా నిజంగా నవ్వుకుంటున్నారు. ఎవరు ప్రజల్ని మోసం చేశారో, ఎవరు కబ్జా చేశారో, ఎవరు కమిషన్లు వసూలు చేశారో, ఎవరు దారుణాలకు ఒడిగట్టారో, ఎవరు బెదిరింపులకు పాల్పడ్డారో, ఎస్సీ ఎస్టీలని దారుణంగా ఎవరు కొట్టారో, పత్రికా విలేకరులని ఎవరు కొట్టారో, చేనేత సామాజిక వర్గాల్ని ఎవరు బెదిరించి వసూలు చేశారో, వీటన్నిటికీ కారణం మా సత్యకుమార్ అన్నగారి విజయం. అది గ్రహించాలని చెప్పి కేతిరెడ్డి గారికి హితవు పలుకుతున్నా. మీరు నిజంగానే ధర్మవరం ప్రజలకి అభివృద్ధి చేసిన ధర్మవరం ప్రజల మీద మీకు ప్రేమ ఉన్నా మీకు ఈ దుస్థితి ఈరోజు పట్టేది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ప్రజల మీద చూపించిన అహంకారమే మిమ్మల్ని ఈరోజు ఈ దుస్థితికి తీసుకొచ్చిందని మీరు గ్రహించాలి. మా నాయకుడిని కూటమి నాయకులను మీరు విమర్శించేది సరికాదని చెప్పి కేతిరెడ్డికి నేను ఏదో పలుకుతున్నా. ఇంకా ఎన్నో ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఎన్నో దారుణాలు జరిగాయి. వీటన్నిటికీ సమాధానం తొందరలోనే ఉంటుందని చెప్పి కేతిరెడ్డి గారు గ్రహించాలి. అందరికీ తెలుసు మీరు ఏం చేశారు ఏమి అనేది. మీరు అవన్నీ మర్చిపోయి ఒక దేశ నాయకుడు సత్యకుమారన్న మీద ఇంత మచ్చ కూడా ఉండదు. మీరు సత్యకుమారన్న విమర్శించే స్థాయి కూడా కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా, గట్టిగా హెచ్చరిస్తున్నా కేతిరెడ్డి గారికి.